కొంతమంది బెదిరిస్తున్నారంట మా పార్టీ కార్యకర్తలను. బెదిరించే వాళ్ళందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, ఇరవై రోజులు మాత్రమే మీవి, ఆ తర్వాత వచ్చే ఇరవై సంవత్సరాలు మావే అని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. మాకు దేవుడు మాకు దేవుడు మంచి మనసు ఇచ్చినాడు కాబట్టి మేము ఊరికే ఉంటున్నాం. దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నా, ఇప్పుడే నాకు వచ్చి చెప్తున్నారు అరవకూరోళ్ళు చాలా మంది చేరారు ఈ మధ్యలోనే అరవకూరు గ్రామం నుంచి తెలుగుదేశం వాళ్ళు వచ్చి చెప్తున్నారు, అన్నా బెదిరిస్తున్నారు మమ్మల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మా పార్టీలోకి మీరెందుకు వైఎస్ఆర్ పార్టీలోకి పోయినారు, మీ అందరినీ కొడతామని చెప్పి బెదిరిస్తున్నారంట. అరవకూరు అరవకూరు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా కూడేరు మండల కార్యకర్తలందరికీ ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా పిడికలు బిగించి గట్టిగా ఉండండి. మీ అందరి కోసం వాళ్ళు ఒక అడుగు ముందుకేస్తే వంద అడుగులు ముందుకేస్తామని చెప్పి ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నా మీ అందరికీ. ఈరోజు ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ గారు ఏమైనా చేస్తారంటే అది అవినీతి మాత్రమే అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ మధ్యలోనే ఈ మధ్యలోనే ఒక పత్రికలో కితాబ్ ఇచ్చినారు ఆయనకి, ఆయన payavula keshavu కాదు పర్సంటేజ్ల కేశవ్ అని చెప్పి ఇచ్చారు. అర్ధ రూపాయికి కూడా అర్ధ రూపాయికి కూడా పావుల వడ్డీ వేసుకొని తినేవాడు ఎవరైనా ఉన్నారు ఈ నియోజకవర్గంలో అంటే అది ఎమ్మెల్సీ గారు మాత్రమే అని చెప్తున్నా. ఈ నియోజకవర్గంలో గాలిమర్లు కేశవాయ స్వాహ, ఈ నియోజకవర్గంలో పెన్షన్లు కేశవాయ స్వాహ, ఈ నియోజకవర్గంలో ఇల్లులు కేశవాయ స్వాహ, ఈ నియోజకవర్గంలో ఇన్పుట్ సబ్సిడీ, అదే విధంగా నీరు చెట్టు అనే కార్యక్రమం ఒక పెద్ద బోగస్ అని చెప్పి ఇది కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసమే చంద్రబాబు నాయుడు గారు పెట్టారని చెప్పి ఈ సభాముఖంగా కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఈరోజు ఈరోజు ఈయన గారికి గెలిచే దమ్ము ధైర్యం లేక ఆయన దొడ్డిదారులో గెలిచినటువంటి ఆయన దొడ్డిదారులో గెలిచినటువంటి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయకుండా ఎమ్మెల్యేగా నిల్చుంటున్నాడు. ఈరోజు నేను అడుగుతున్నా ఈ సభాముఖంగా మరుట్ల గ్రామం మరుట్ల ఒకటో కాలనీ నుంచి నేను అడుగుతున్నా, నీకంత దమ్ము ధైర్యం visweswar reddy మీద గెలుస్తా అనే ఒక ధైర్యం ఉంటే రాజీనామా చేసిరా, అప్పుడు నువ్వు మొగోడని చెప్పి ఒప్పుకుంటారు ప్రజలని చెప్పి సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాను. నువ్వేమో నువ్వేమో విజయవాడలో బ్రోకర్ వ్యాపారం చేస్తావు, ఇక్కడేమో నీ సోదరుడు ప్రజల మీద ప్రజల దగ్గర బ్రోకర్ వ్యాపారాలు చేస్తున్నారు.
మీ అందరికి ఒకటే కోరుతున్నా, ఇట్లాంటి నాయకులందరినీ కూడా ఈ నియోజకవర్గం నుంచి తరిమి కొడదాం, ఒక మంచి పరిపాలన తెచ్చుకుందాం. ఈ నియోజకవర్గం ఎప్పుడు కూడా ప్రజలు ప్రజలు ఎప్పుడు కూడా సమస్యలు లేకుండా బతకాలా. ఈ గొడవలు, ఈ కుతంత్రాలు ఇవన్నీ మనకొద్దు. మనమందరం కూడా ఈసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం. ఆ ఫ్యాన్ గాలికి ఆ ఫ్యాన్ గాలికి సైకిల్ ఎగిరిపోతుందని చెప్పి ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తూ ప్రతి కార్యకర్తకు నేను ఒక్కటే చెప్తున్నా, కేవలం పదహారు రోజులు మాత్రమే ఉంది రేపటి నుంచి ఎంచుకుంటే. ఈ పదహారు రోజులు మీరందరూ కూడా ఇబ్బంది పడినటువంటి తొమ్మిదిన్నర సంవత్సరాలని మీరు గుర్తు తెచ్చుకోవాలా. మనం ఎన్ని కష్టాలు పడినామో గుర్తు తెచ్చుకోండి. ఈ పదహారు రోజులు కూడా ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల్ని గుర్తు పెట్టుకొని కసిగా పనిచేయాలని చెప్పి ప్రతి కార్యకర్తకు కూడా నేను చెప్తున్నాను. అదే విధంగా అదే విధంగా మీ అందరికీ ఇంకొకటి చెప్తున్నాను. ఈ మధ్య కాలంలోనే మన ఎమ్మెల్యే గారు visweswar reddy గారికి గుండెకి సంబంధించినటువంటి చికిత్స జరిగింది. అది మీ అందరికీ తెలుసు. దానివల్లనే ఎక్కువ పల్లెలు తిరగలేకపోతున్నారు. ఆయన తరపు నుంచి మీ ఊరికి నన్ను పంపించాడు, మీ అందరినీ కూడా ఓటు అడగమని చెప్పి పంపించాడు. మా నాన్న మా నాన్న తరపుల నుంచి మీ అందరినీ పేరు పేరున చేతులు జోడించి ఒకటే కోరుతున్నా, మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జోహార్ వైఎస్ఆర్.